నమస్తే. మనకు నల్ల తాటి చెట్టు కాయలు, నల్ల తాటి పండ్ల కాయల చెట్టు పండుదాడు ఎట్లుంటుంది చూడండి. ఈ చెట్టు ప్రత్యేకత ఏంటంటే ఈ నల్ల తాటికాయలు ఉన్నది దరిదాపుగా హండ్రెడ్ పర్సెంట్ మనకు కర్ర బారే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఈ గెలల బాపతి బాగా కర్ర బారుతాయి. ఎక్కడ చూడు నువ్వు నల్ల తాటి పండ్ల పండుదాడు కర్ర హండ్రెడ్ పర్సెంట్ పారుతుంది. అది ఓను మళ్ళా కళ్ళు కూడా దీనంత టేస్ట్ మామూలుగా కాయలున్న బాపతి దానికి రాదు. ఇది ఎక్కువ టేస్ట్ అవుతుంది, అమృతం లెక్క ఉంటుంది. ఇది చేదు కూడా దీనికి ఎక్కువ అవుతుంది, టెంపర్ కూడా ఎక్కువ ఉంటుంది దీనికి. అట్లే మన నల్ల తాటిపండు కాల్చుకుంటే కూడా తినాలంటే కూడా దీని పండే మస్తు ఉంటుంది. ముంజ కూడా దీనిలో వచ్చేది బాపని ముంజ అంటారు, రాగి కలర్లు ఉంటుంది. ముంజ కూడా ప్రత్యేకంగా ఉంటుంది, సూపర్ ఉంటుంది ఈ కాయలలో వచ్చేది. మామూలుగా మన తెల్లగా ఎర్రగా ఉండే కాయలలో మామూలు అన్ని సహజంగా ఇలా ముంజలే ఉంటాయి. కానీ దీనిలో మాత్రం ఖచ్చితంగా బాపని ముంజ వెళ్తుంది. మళ్ళీ దీనిలో కళ్ళు కూడా నాలుగు కళ్ళు వెళ్తాయి, హండ్రెడ్ పర్సెంట్ నాలుగు కళ్ళు ఉంటాయి చాలా కాయలకు. ఇట్లా షేప్ అవుట్ ఉన్న వీటికి రెండు కళ్ళు మూడు కళ్ళు రౌండ్ ఉంటే మాత్రం ఇది అయితే నాలుగు కళ్ళు అదే. ఇది ఆల్రెడీ పండుదాడు. ఈ రెండు ఇది ఒక గెల అప్పుడు ఎండల మేల కోసిన, ఇది ఒకటి రెండు గొల్లు కోస్తే రాలేదు, కొంచెం కొంచెం పడితే వదిలేసిన. ఎండలు బాగా కొట్టినాయి కదా ఈసారి. ఇప్పుడు ఇది కోసిన, ఆ గొల ఆల్రెడీ అది గీసిన, ఇది ఆల్రెడీ ఉడుతుంది. కళ్ళు కూడా ఇంత కొంచెం నీర పడ్డది, నిన్న సాయంత్రం కట్టిన. ప్రస్తుతానికి నీర మాత్రం ఒక జంబో గ్లాసు పడ్డది, జంబో గ్లాసు పడ్డది. ఇది ఒక్క గెలచ్చినా కూడా లొట్టి నిండుతాయి. అంటే మనకు దాదాపు ఈ లొట్టిలా రెండు పెద్ద బాటిల కళ్ళు పడుతుంది. రెండు రెండు పెద్ద బాటిల కళ్ళు అంటే మనకు ఒక ఫైవ్ హండ్రెడ్ దాకా వస్తాయి ఈజీగా. ఓకే, ఇంకా మళ్ళీ ఏదేది ఎట్లా కర్ర పడుతుంది, దేన్ని ఎట్లా ఉంచాలో కూడా చెప్తాయి. చెట్టు కొంచెం పెద్దది, చాలా కాళ్ళు కూడా మంట పడుతున్నాయి, చాలా పెద్ద ఇది.